నమస్తే అండి, మీ పేరు ఏందండి?
ఆదూరి గురుప్రసాదరావు, కొర్రపాడు నుంచి.
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు? కొర్రపాడు. మీరు ఏ వెరైటీ చూడటానికి వచ్చారు?
నేను జనాన్ని త్రిపుల్ ఫైవ్ బాగానే ఉందండి.
త్రిబుల్ ఫైవ్ ఎలా ఉందండి?
మేము కూడా వేసాం.
మీరు కూడా వేశారు. ఎన్ని ఎకరాలు వేశారు?
మేము ఒక ఎకరం వేసామండి.
ఎకరం వేశారు. ఎప్పుడు, ఈ సంవత్సరం వేశారా?
ఇప్పుడు వేసాం.
ఎన్ని క్వింటాలు వచ్చిందండి దిగుబడి?
ఇప్పుడు పదమూడు క్వింటాలు వచ్చింది. ఇంకొక ఐదు ఆరు క్వింటాలు వచ్చింది.
పదమూడు వచ్చింది, ఐదారుగా ఉంది చేలో. దగ్గర దగ్గర ఇరవై క్వింటాల దాకా అయినట్టే.
అవుద్ది.
రైతులందరూ వేసుకోదగ్గ విత్తనమేనా? వెరైటీలో మీ మీ అనుభవం చెప్పండి. మీరు వెరైటీ వేశారు కదా.
కాయ సన్నమైనా కానీ తీయటానికి పత్తి బాగుంటుంది.
ఆ,
పచ్చదనం ఎప్పుడు బాగానే ఉంటుంది.
ఆ,
మరి క్వాలిటీ బాగుంటుంది.
ఆ,
కాటా వచ్చిద్ది.
ఉమ్, ఉమ్.
వేసుకోదగ్గ విత్తనమే.
పుచ్చండి?
పుచ్చు రాదు.
ఉమ్, మల్
ఎందుకంటే మనం వేసే మందు తగులుద్ది బాగా ప్రతి కొమ్మకి.
అదేలేండి.
ఆకు తక్కువ, అందువల్ల
ఆ, ఆకు కూడా తక్కువ. చిట్టాకా లేకపోతే?
చిట్టాకే.
ఓకే. ఎంత ఖర్చు పెట్టారు మీరు?
మేము నలభై ఆరు
నలభై ఆరు ఖర్చు పెట్టారు. ఓకే, పర్లేదండి వేసుకున్నందుకు.
విత్తనం వేయదగ్గ విత్తనమే. మేము మూడు సంవత్సరాలు బట్టి వేస్తున్నాం నేను.
ఓకే అండి. రైతు సోదరులందరూ కూడా వేసుకోదగ్గ విత్తనమేనా? ఓకే, thank you అండి.
Thank you.